Hi friends, welcome back to our channel ISMART PARIMALA VLOGS. ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి పచ్చడి అండి. ఇది వచ్చేసి హోటల్ స్టైల్లో నేను చేస్తున్నాను అనమాట. ఇదైతే కొంచెం హోటల్లో అయితే కొంచెం వాటర్ వేసేసుకుంటే కొంచెం పలచగా వస్తుంది, కానీ మనం ఇంట్లోకే చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం గట్టిగానే చేసుకున్నానండి. పచ్చి కొబ్బరి ఒక టెంకాయ తీసుకొని అది ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని ఈ పచ్చి ముక్కలన్నీ అందులో వేసుకొని కొంచెం వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయేదాకా కొంచెం కొబ్బరి అంతా వేయించుకోవాలి. వేగిన తర్వాత అవి పక్కకు తీసేసి పక్కన పెట్టుకోవాలండి. దీంట్లోకి మళ్ళీ అదే ఆయిల్లో పచ్చిమిర్చి, మన టేస్ట్కి కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి. మాకైతే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కారం ఎక్కువ తినరు కాబట్టి నేనైతే ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకొని పక్క తీసుకున్నాను. తర్వాత ఒక 4 ఉల్లిపాయలు, ఒక 2 టమోటాలు అవి కూడా వేసేసుకొని కొంచెం వేయించుకున్నానండి ఆయిల్లోనే. వేయించేసేసుకొని కొంచెం బాగా దోరగా అంటే కొంచెం ఆ ముక్కలన్నిటి కొంచెం వేగ ఉడకాలండి. ఉడికేదాకా మగ్గించుకోవాలన్నమాట సిమ్లో పెట్టుకొని. చూడండి, ఈ టైంలో కొంచెం ఉప్పు, కొంచెము పసుపు వేసేసుకొని వేయించుకోవాలి. ఈ క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి, అందుకని నేను చెప్తున్నాను అనమాట. చూడండి, ఉల్లిపాయలన్నీ కొంచెం విడివిడిగా వచ్చేసినాయి కదండి. ఇంకా ఇవి కొంచెం టమోటా కూడా మెత్తబడింది అనమాట. ఈ టైంలో మనము దించేసుకోవచ్చు అనమాట. వేగిపోయినాయి ఉల్లిపాయలన్నీ. ఈ స్టవ్ ఆఫ్ చేసేసి అది పక్కన పెట్టేసేయాలండి, ఎందుకంటే చల్లారాలి అది కొంచెం సేపు. చల్లారిన తర్వాత ఈలోగా మనము మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో ఇది పచ్చి కొబ్బరి అంతా వేయించుకొని పెట్టుకున్నాం కదండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, అందులో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసేసుకొని మిక్సీ కొట్టుకోవాలి. మిక్సీ కొట్టుకున్న తర్వాత చూడండి, ఇలా పేస్ట్ లాగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్నాక ఈలోగా ఇవి ఆరిపోయినాయి అనమాట. టమోటా, ఎర్రగడ్డ ఇవి కూడా వేసేసి అందులో మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఏదన్నా వాటర్ అవసరమైతే కొంచెం చింతపండు వాటర్ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మామూలు వాటర్ అయినా వేసుకోవచ్చు అండి. చింతపండు వాటర్ అయితే వేసుకోను, అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. ఈ పులుపు అయితే మనం టమోటాలు వేస్తాం కదా, సరిపోతుంది. హోటల్ స్టైల్లో కొబ్బరి పచ్చడి రెడీ అండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.